లూకా సువార్త 22వ అధ్యాయం. ఎవరినైనా నన్ను కొట్టేస్తారు, గొర్రెలైనా మీరు చెదిరిపోతారు అని అన్నారు. అప్పుడు వాళ్ళేమంటున్నారు, పచ్చని చెట్టుకి ఈ గతి పడితే మా గతి ఏమిటంటే బాబు అని వాళ్ళు భయపడిపోయారు. ఈయన ఉన్నట్లయితే 5 రొట్టెలు ఉన్న 5,000 మందికి పంచగలడు. ఈయన మనతో ఉన్నట్లయితే వెళ్ళిన దగ్గరల్లా మనకు సన్మానాలు జరుగుతాయి. వెళ్ళిన దగ్గరల్లా ఆయన అద్భుతాలు చేస్తుంటాడు, ప్రజలు మనల్ని కూడా గౌరవపరుస్తారు. ఈయన ఉంటాడని కదా మనం వలలు వదిలిపెట్టి, పడవలు వదిలిపెట్టి దేవుని సేవని ఈయన ఎంటబడ్డాం. ఈయన 3 సంవత్సరాలు అయిపోయిన వెంటనే 3.5 సంవత్సరానికే వీళ్ళు వెళ్ళిపోతారు అంటున్నాడు. తర్వాత మన గతి ఏమిటి? అది వాళ్ళ దిగులు. అంటే క్లుప్తంగా మీకు చెప్పాలంటే ఫ్యూచర్ను గురించినటువంటి ఒక దిగులు. మీ జీవితాల్లో కూడా సాతానుగాడు నెమ్మదిగా ప్రవేశించి మీ ఫ్యూచర్ను గురించి దిగులు పెడతాడు. పెళ్లి కాకముందేమో పెళ్లి అవ్వలేదే అని ఒక దిగులు, పెళ్ళి అయిన తర్వాత ఏమో పిల్ల పుట్టలేదే అని ఒక దిగులు. వాళ్ళు పుడుతున్నారు, మాకు పెళ్ళైన వాళ్ళకి వాళ్ళు పుట్టేస్తున్నారు, నాకు పుట్టలేదే అని దిగులు. పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళు దొంగలు అవుతారు, రాజమండ్రి జైలుకి వెళ్తారేమో, వీళ్ళు పిల్లలు సైకిల్ దొంగలు అవుతారేమో, పోలీసు వాళ్ళు తిడతారు తింటారేమో. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు ఎదుగుతూ ఉంటే వాళ్ళని చూస్తున్నప్పుడల్లా భయం, వీళ్ళ ఫ్యూచర్ ఏంటి, వీళ్ళ ఫ్యూచర్ ఏమిటి. పెళ్లి కాకముందు ఒక భయం, పెళ్ళైన తర్వాత ఒక భయం, పిల్లలు పుట్టిన తర్వాత ఒక భయం, వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు ఇంకొక భయం. నా పెన్షన్ వస్తే నన్ను బ్యాంకులు వేసేసుకుంటా వీళ్ళందరూ పంచుకుంటారేమో, ఆఖరికి నా గొంతులు నీళ్లు పోతే వాళ్ళు ఎవరు లేరేమోనని ముసలి వయసు వచ్చిన తర్వాత వీళ్ళకి భయము, రిటైర్డ్ అయిన తర్వాత అందరికీ దిగులు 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 దిగులు. సాతాను గారు దిగులు తీసుకొచ్చి పెడతాడు, మహాతంత్రంగా తీసుకొస్తాడు దిగులు. ఆడపిల్ల పుట్టిన దిగులు, మగాడు పుట్టిన దిగులు. వాళ్ళు ఎదుగుతా ఉంటే ఇంకా దిగులు, అమ్మో పెళ్ళి వచ్చేస్తుంది, మనం డబ్బులు పోగు చేయలేదు, కట్టం ఎంత అడుగుతారని దిగులు. రకరకాల దిగులు మధ్యలో మీ వ్యక్తిగత జీవితాలు శాపానికి గురైపోతుంది, నిద్రలోకి వెళ్ళిపోతున్నారు. తర్వాత అన్యుల ఆచారంలోకి, అన్యుల ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు. దీనికి అంతటి కారణం మీ ఆత్మ ఇంకా మెలకువలో లేదు. ఇలాగా సభలు పెట్టేటప్పుడు కూడా అనేక మందికి పాస్టర్లకి వాళ్ళ సభలు పెట్టేటప్పుడు దిగులు. కారణం ఏంటంటే ఆఖరిలో మనకేమన్నా డబ్బులు మిగలుతాయా మిగలవా, మిగలపోయినా పర్వాలే, కొంతమంది ఉన్నారు భక్తి గలవారు, మిగలకపోయినా పర్వాలే, దాని వరకు సరిపోతే చాలు, సరిపోయేటట్టు ఏం కనబట్టలే.
అని ఒక భయం, సరిపోయేటట్టు లేదు, మనం దాని గురించి ఏదే ప్రయత్నాలని చెయ్యాలి అనే ఒక భయం. భయం వల్ల ఈ పనులన్నీ చేస్తారు. భయం లేకుండా నేను చేసే దేవుని సేవ, దేవుడు ఇవ్వకుండా ఎక్కడ పోతాడు, సమస్తం చేసి ముగించేవాడు అని కానీ అనుకోని ఉంటే ఏమీ ఉండవు. ఏమండి, 3 రోజులు మీటింగ్ జరిపించాడా యేసు ప్రభు? ఏమండి, తర్వాత ఎన్ని బట్టలు మిగిలాయండి? 12 మంది పాస్టర్లు 12 బట్టలు ఇంటికి నెత్తిని పెట్టుకొని తిరిగారా? అసలు మిగలాలి కానీ తగ్గడం ఏంటి? తగ్గుతాయని భయం ఎందుకు? నేను గుడాల్లో పండుగ జరిపిస్తానా? ఏ 4 రోజులు భోజనాలు పెడతానా లక్షల మందికి? అందరూ భోజనం చేస్తారా? నేను తర్వాత లెక్క చూసుకుంటే మిగులుతాయి డబ్బులు. ఆమేన్. హల్లెలూయా. ఆదివారం రోజు మా వాళ్ళంతా నన్ను వచ్చి బతిలాడారు, అన్నా ఆదివారం రోజు ఆఖరి కానుక పట్టేద్దాం పట్టేద్దాం, రే టైం లేదురా, ఆరాధన టైం లేదు, వదిలేను అను, దేనికైనా పనికొస్తా పడతామంటారు. అవి వదిలేవిడ, వాళ్ళు 2 రోజుల నుంచి కానుకలు ఇస్తానే ఉన్నారు, సరిపోతాయి పోమనుకో, ఇంకా మిగిలితే పోమను అను, మిగిలిన కానీ దేనికైనా పనికొస్తే మళ్ళా పడతామా నాన్న, వదిలే పని శుభ్రంగా పోనీ. ఆమేన్, ఆమేన్. ఎప్పుడు నా జీవితంలో దేవుని పని చేసి నన్ను అవమానం చేసిన దేవుడు ఇంతవరకు నేను చూడలేదు. దిగులకి చోటు ఇవ్వకూడదు. ఆమేన్. సాతాను గాడు ఏం చేస్తాడు చెప్పండి? పిల్లలు ఎదుగుతుంటే నువ్వు పిల్లలకి పెళ్లి చేయగలవా? మీ నాన్న మీ అమ్మ మీ చెల్లెలు చేశారా పెళ్లి? దాని జీవితం అట్లాగ అయిపోలా? నువ్వు నీకు కూడా అట్లాగే అవుతుంది, నీ పిల్లలకు కూడా అట్లాగే అవుతుంది, జాగ్రత్త. నువ్వు చేయలేవు, నువ్వు చేయలేవు, వీడు తాగుపోతాడు నీ భర్త, నువ్వు పెళ్లి చేయలేవు. దిగులు ఏది? ఆ పిల్ల 6వ క్లాస్ చదివేటప్పుడే నీకు దిగులు స్టార్ట్ అయింది. దానికి పెళ్ళప్పుడు ఏది? ఇంకా 16 ఏళ్ళకి. ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది దిగులు. దిగులుకి విశ్వాసి చోటిస్తే, దిగులుకి ఒక సేవకుడు చోటిస్తే, నా తర్వాత నా పిల్లల సంగతి ఏంటి అది చోటిస్తే వెంటనే నీ ఆత్మీయ స్థితి అంతా దిగజారిపోద్ది. నీవు ఇప్పుడు అన్యుల ఆలోచన కొరకు వెళ్తావు, విగ్రహారాధికులతో కలుస్తావు, సంఘంలో సచిన వాళ్ళతో సహవాసంగా ఉంటావు. సచిన వాళ్ళతో సహవాసం, ప్రకాశించే వాళ్ళతో సహవాసం ఉండదు నీకు. ఈ సచిన వాళ్ళతో ఇప్పుడు సహవాసంగా ఉంటావు. మనకు బాధగా ఉంటుంది, ఈ మనిషి అయితే వాళ్ళతో కలుస్తుంది పాడైపోద్దని చెప్పామా, నీతో కలవద్దని పాస్టర్ చెప్పాడు, మళ్ళీ వాళ్ళకి చెప్తుంది పోయి. మనం చెప్పామనుకో ఈ మనిషి పాడైపోద్ది, అమ్మా అంత నీకేం సంబంధం, నువ్వు కలవద్దని చెప్పామనుకో, మళ్ళీ ఈ అమ్మాయి పోయి పాస్టర్ గారు నన్ను కలవద్దన్నాడు నీతో ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని మళ్ళీ ఆ మనిషి చెప్తాడు. ఇక పాస్టర్ గారికి కొరువు తీసుకుని తలగోక్కున్నట్టు అవుతుంది.
పరిస్థితి పాడైపోతుంది. చెప్తారు వీళ్ళు వెళ్ళి, ఎందుకంటే వాళ్ళిద్దరు ఐక్యం అట్లాగా ఉంది, వాళ్ళిద్దరు వ్యవహారం అట్లాగా ఉంది, కలిసిపోయారు. పాలలో తేనె కలిసినట్టు కలిసిపోయారు వీళ్ళిద్దరు. ఏది ఆ యాంటీను ఈ అమ్మాయిని, ఆ అంకులును ఈ అబ్బాయిను, ఆ అంకులును ఈ అమ్మాయిని కలిసిపోయారు. ఎందుకంటే ఇద్దరు ఆడేమో చచ్చి ఉన్నాడు, ఈయన నిద్రపోతుంది, కలిసిపోయారు. నేను ఒక ఇంటికి వెళ్ళానండి. ఆ సహోదరి ఏడ్చుకుంటా ఉంది, ముఖం ఉబ్బిపోయినట్టు ఏడ్చింది. ఏంటమ్మా ఏడ్చుకుంటున్నావు అంటే, పిల్లలు వచ్చి ఏదైనా గారండి నేను చాలా రోజుల నుంచి ఆడుతున్నాను, మా అమ్మ ఇట్లాగే ఆడుతున్నాను. అదే మీ నాన్న తెలుసా? మా నాన్న ఉండేప్పుడు ఆడదండి, నాన్నగారు వెళ్ళిపోయినప్పుడు ఏడుస్తుందండి. ఏమమ్మా ఏం సంగతి? ఏదన్నా గారు అని మళ్ళీ నన్ను చూసి ఇంకెక్కువ ఏడ్చింది. కొంచెం శృతి తగ్గించు, కొంచెం ఆపు, సంగతి ఏంటో చెప్పు, నేను ప్రార్థన చేస్తా. మన చింత యావత్తు, ఈ వాక్యాలు బాగా తెలుసు మీకు, నాకంటే ఎక్కువ తెలుసు మీకు, అందుకే నేను రెఫరెన్స్లు చెప్పను. నాకంటే నా చింత యావత్తు అంటే దాన్ని పూర్తి చేసి పరిచయం, నాకు అది చెప్పడం కుదరలే, రెండు ఇలా తెలిసిపోయింది. కానీ చింత యావత్తు ఆయన మీద వేయమన్నారు, కానీ ఎవడేస్తున్నాడు? వేసేది ఎవరండి? అది అక్కడ చింత వస్తుంది, చింతలు వస్తాయి, కానీ ఆ చింతను ఏం చేయాలి, ఆ దిగులను ఏం చేయాలి? ఆయన మీద వేసేయాలి. నువ్వు విశ్రాంతిగా ఉండాలి. ఈ అమ్మాయి అంటది, అయ్యా నాకు దిగులు వచ్చేసింది ఎస్ఎన్ గారు, 13 రోజుల నుంచి ఆడుస్తూనే ఉన్నానని. ఎందుకని? ఒకవేళ మా ఆయన గారు కానీ చచ్చిపోతే, మా ఆయన గారు చనిపోతే ఈ పిల్లలు నన్ను చూస్తారా ఎస్ఎన్ గారు? మా చిన్నమ్మను కూడా మా చిన్న ఆయన చచ్చిపోయిన తర్వాత వాళ్ళు పిల్లలు చూడాలి. ఒకవేళ ఇద్దరు మా ఆయన గారు చచ్చిపోతే వీళ్ళు చూస్తారా అని ఏడ్చింది. నేనేమన్నానంటే, డాక్టర్ గారు ఏం చెప్పారమ్మా, ఏం చెప్పది, ఏదో కాగితాలు తీసుకురా చూస్తాను, నేను కూడా చూస్తాను, ప్రార్థన చేద్దాం. ఏం జబ్బు అన్నారు, అసలు ఎందుకు చచ్చిపోతాడని ఏంటమ్మా అన్నారు. ఆయనకి ఏం జబ్బు లేదండి, ఆయన బాగానే ఉన్నాడండి. ఆయన బాగానే ఉంటే ఎప్పుడు చస్తాడా, ఎప్పుడు చస్తాడా, ఎప్పుడు చస్తాడా, ఎప్పుడు చస్తాడని అనుమానం నీకెందుకు వచ్చింది? ఆయన బాగానే ఉన్నాడుగా. ఆయన బాగానే ఉన్నాడండి. నాకు 13-14 రోజుల నుంచి ఇదే ఆలోచన అండి. ఆయన చచ్చిపోతే ఈ పిల్లలు నన్ను చూస్తారా, ఆయన చచ్చిపోతే ఈ పిల్లలు నన్ను చూస్తారా, ఆ ఇల్లు నాకు రాసి పెట్టమంటే రాసి పెట్టడు, ఎంతసేపటికి ఆ ఇల్లు రాయమన్నా పొలం రాయమన్నా నా పేరు మీద రాయడు, ఈయన కానీ చనిపోతే నా పరిస్థితి ఏంటి అని దిగులు వచ్చేసిందండి అని. ఆయనకి ఏం జబ్బు లేదు కదా, ఎందుకు వచ్చింది? అదేనా నాకు అర్థం కాకుండా వచ్చేసిందండి, ఏడుస్తానే ఉన్నానండి. అప్పుడు నేనేమన్నానంటే, ఒకవేళ నువ్వు చస్తే ఆ ఇద్దరు పిల్లల్ని ఆయన పెంచగలడా అమ్మా అన్న. ఆ ఆలోచన రావట్లేదండి, ఎంతసేపు ఆయన చేస్తాడనే వస్తుందండి ఆలోచన.
ఎంతసేపు ఆయనే ముందు చేస్తాడు, ఆ ఇల్లు రాసిపెట్టు, బంగారంలో కొనిపెట్టు, లేకపోతే ఆ ఇల్లు రాసిపెట్టి, ఆ పొలం రాసిపెట్టి, ఇదే వ్యవహారం రోజు. ఆయన ఉన్నప్పుడేమో ఏడాదంట, ఏడిస్తే పళ్ళు రాలు కొడతాడు. ఆయన బానిచ్చి ఆడుస్తుంది. ఎందుకంటే ఆయన చచ్చిపోతే నా బ్రతికేంటి, ఫ్యూచర్, రాబోయే కాలంలో నా బ్రతికేంటి, ఫ్యూచర్ని గురించి దిగులు, భావి కాలాన్ని గురించి ఒక దిగులు. నా తర్వాత ఏమిటి, నా తర్వాత ఏమిటి, నా తర్వాత ఏమిటి, వాళ్ళు తెస్తే ఏమిటి, వీళ్ళు తెస్తే ఏమిటి, ఏంటి పరిస్థితి అని దిగులు. పిల్లల గురించి కానివ్వండి, ఆస్తుల గురించి కానివ్వండి, నీ ఇల్లు వాకిల గురించి కానివ్వండి, నీ ఆరోగ్యాన్ని గురించే కానివ్వండి. చిన్న సింటమ్స్ ఏదైనా జబ్బు కలిగి జబ్బు వచ్చిందనుకో, అమ్మో నేను చచ్చిపోతే నా పిల్లల సంగతి దిగులు సాతాను గారు తెచ్చిపెడతాడు. ఎంతసేపు ఇట్లాగే చెప్తే ఏడుస్తుంది. నేను అప్పుడు మోకాళ్ళ మీద ఉండమన్నా, మోకాళ్ళ మీద ఉండు. నేను ప్రార్థన చేస్తాను, కింద పడిపోయింది, బాగా పడిపోయింది, పడిపోయి పాము బాగినట్టు బాగుతుంది, పాము పాము బాగినట్టు బాగుతుంది, బార్లో పడిపోయి. ఈ అమ్మాయికి ఏమేమి డబ్బులు పెట్టావు నువ్వు సైతానా? చెప్పా, ఏం పెట్టరా, ఏం పెట్టలేదా? భర్త చచ్చిపోతాడని దిగులు పెట్టా. ఎందుకు పెట్టా? ఈ పనికి మాలిందే మధ్యరాత్రిలో టీవీ చూస్తాం, అప్పుడు పట్టే దీన్ని. మధ్యరాత్రిలో అసహ్యమైన అసహ్యమైన సినిమాలు అన్ని గందరగోళాలు వస్తుంటే మిడ్ నైట్ లో ఈ పనికి మాలింది ఒంటరిగా చూస్తుంది, అప్పుడు పట్టే దీన్ని. ఏంటి అనుకున్నారు? ఏమంటే దేవుని బిడ్డ కదా, ప్రార్థన చేసే బిడ్డ కదా, వారు ఆరాధనకు వచ్చే బిడ్డ కదా, స్టిక్కర్లు కూడా కొనుక్కుని కనిపించుకుంది కదా, క్యాలెండర్లు కూడా కొన్ని తగిలించింది కదా, ఎందుకు పట్టింది దయ్యం? ఒంటరిగా మధ్యరాత్రిలో ఛానల్ మీద ఛానల్ తిప్పి తిప్పి అపవిత్రమైన కార్యక్రమాలన్నీ చూసి గుట్టలు మింగుతుంది. అప్పుడు అన్క్లీన్ స్పిరిట్ పట్టి భర్త చస్తాడని దిగులు పెట్టింది. ఎప్పుడైతే ఆ దిగులు ప్రారంభమైందో మరుక్షణం ఏమైపోయిందంటే స్పిరిచువల్ గా ఆత్మీయమైన ప్రకాశం, ఆ వెలుగును పోగొట్టుకుని నిద్రమత్తులోకి వచ్చింది. ఆ నిద్రమత్తు ఎక్కడ తీసుకెళ్ళింది? ఆంటీ దాకా తీసుకెళ్ళింది. అపవిత్రుల మధ్యలోకి పోయింది. అపవిత్రమైన అలవాట్లకి చోటు ఇచ్చేసింది. ఇక పిల్లలకి చెప్పేవరే తీసుకొచ్చి మీ అమ్మగారి మీద మొహానికి నీళ్లు కొట్టండి అన్న, ఆడు పెట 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 నీళ్లు కొట్టాడు. లేచి కూర్చుని మొహం తుడుచుకొని, ఎస్ఎన్ గారండి ఎప్పుడు వచ్చాడు, ప్రైజ్ లాడండి అని. నేను వచ్చి అప్పటికి అరగంట అయింది. అప్పుడు వచ్చినప్పుడు కూడా ప్రైజ్ లాడు అనింది. మరి ఆ ప్రైజ్ లాడు వేరు, ఈ ప్రైజ్ లాడు వేరు.
చూసారండి? అప్పుడు నేను వచ్చిన వెంటనే ప్రైజ్ the lord అనింది. ఇప్పుడు మళ్ళీ ప్రైజ్ the lord అది ఎప్పుడు వచ్చాడు ఏసన్న గారు అడుగుతుంది. నేనేం చెప్పను? ఆ దురాత్మ, ఆ వంచన ఆత్మ తన జీవితానికి నిద్ర పట్టించింది. ఎలా? దిగులు మనసులో పెట్టేసింది. మీకు కూడా వస్తాయి దిగుళ్ళు, వస్తాయండి, దిగుళ్ళు వస్తాయి. దిగుళ్ళు రావడం మంచిదే. అప్పుడు మనం ఏం చేస్తామంటే మన దిగుల్ని ఏం చేయాలి? మన చింత యావత్తు ఏం చేయాలి చెప్పండి? చెప్పండి. ఎక్కడి నుంచి మనం విసిరి కొట్టగలమా? ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన మీద పెట్టాలి. ఆమేన్, ఆమేన్. విసిరేమన్నాడు ఆయన. అయ్యో నేను ఎక్కడే ఉంటాను, పట్టుకో పట్టుకో పట్టుకేస్తున్నా పట్టుకో అనగలడు. ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన మీద పెట్టేయాలి.